గౌరవనీయులు మన జిల్లా శాసనసభ్యులు కేటీ రామారావు అన్న ఆదేశాల ప్రకారము ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ తల్లికి పంచామృతాలతోటి అభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ ప్రజలు గౌరవపడే విధానంగా మన తెలంగాణ ముఖ్యమ మాజీ మన తొలి ముఖ్యమంత్రి వర్యులు మరి ఒక కిరీటంతో ఆభరణతోటి ఒక అమ్మవారి రూపంగా మరి ఒక చేతిలో బతుకమ్మ, ఒక చేతిలో కంకితోటి మరి కళ్ళు కవులు కళాకారులు అందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని తెలంగాణ తల్లిని పెడితే మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము నిన్నటి రోజున మరి అంత మంచి తల్లిని మరి ఒక కాంగ్రెస్ తల్లిని పెట్టినట్టు మరి సచివాలయంలో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే మీరు ఇట్లాంటి మీరు మీ సచివాలయంలో మీ కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు కావచ్చు, కానీ యావత్ తెలంగాణ రాష్ట్రంలో పల్లె పల్లెల్లో కూడా తెలంగాణ తల్లి విగ్రహము మరి ఒక అమ్మవారి రూపంలో మరి అలే అదే పూర్తిగా ఉన్నది. కాబట్టి మరి మీరు ఇట్లాంటి ఎన్ని వేసినా కూడా మరి రాబోయే రోజులల్లా మరి మళ్ళా మన బీఆర్ఎస్ ప్రభుత్వమే మరి ముందుకొచ్చి కూడా మీరు ఎలా ఒక హస్తము గుర్తు చేతు పెట్టి మరి బతుకమ్మ తీసేసి పెట్టిరు. మరి అది మరి రా రాబోయే కాలంలో మరి ప్రజలు కూడా అందరూ దానికి బుద్ధి చెప్తారని మన తెలంగాణ ఆడపడుచులు కూడా అందరూ మరి బుద్ధి చెప్పి మరి మళ్ళా మీరు ఏదైతే మన తెలంగాణ తల్లిని తీసిర్రో అదే ప్లేసులో కూడా ఇప్పుడు మన తెలంగాణ తల్లిని మరి మళ్ళా మన మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పెట్టుకున్న తల్లిని మరి మళ్ళా మేమందరము తెలంగాణ ప్రజలందరూ కలిసి కూడా మళ్ళా పెట్టుకుంటామని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ, మా గౌరవ కౌన్సిలర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.